అసలు జనసేనకి కొండేటి చిట్టిబాబుకి ఏ సంబంధం లేదు. నిధులు ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికి అర్థం కాదు. ఆయన బటన్ నొక్కుతున్నారు. అయితే ఇప్పుడు మొత్తం దళితులందరూ కూడా జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఉన్నారు. సిద్ధం సభ అట్టర్లీ ఫెయిల్యూర్.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ పోటీలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి ఆయన రాజకీయ పరిస్థితులపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. పి గన్నవరం నియోజకవర్గంలో జనసేన ఎలా ముందుకెళ్తుంది?
పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేను ఉమ్మడి అభ్యర్థిని, జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నా. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరితో చాలా బ్రహ్మాండమైనటువంటి ప్రచారం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది.
పి గన్నవరంలో ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి కొండేటి చిట్టిబాబు కూడా పోటీలో ఉన్నాడు. దీని వెనకాల జనసేన ఉంది అని కొంత ప్రచారం జరుగుతుంది. దీని గురించి ఎలా చూడొచ్చు?
జనాలు ఎవరిష్టం వచ్చేట వాళ్ళు చెప్పుకుంటారు, కానీ అసలు జనసేనకి కొండేటి చిట్టిబాబుకి ఏ సంబంధం లేదు. అటువంటి అపోహలు ఏమి అవసరం లేదు. ఏ విధమైనటువంటి సంబంధం లేదని చెప్తున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో పోలీసు ఉన్నతాధికారిగా పనిచేసిన మీరు ఏ ప్రణాళికతో పి గన్నవరంలో ముందుకెళ్తున్నారు?
పి గన్నవరం నియోజకవర్గంలో నేను లోకల్ క్యాండిడేట్ని. పి గన్నవరం మండలానికి సంబంధించినటువంటి ఊడుమూడు గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని. నా నియోజకవర్గంలో ఏదో ఒకటి సర్వీస్ చేయాలి, నా ప్రజలకి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో నేను ఉద్యోగంలో ఉండగానే ఇక్కడికి వచ్చి ప్రతి వారం 2 రోజులు ఈ నియోజకవర్గంలో తిరిగి ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే దానికి అందుబాటులో ఉండి వాళ్ళకి సర్వీస్ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే నేను 2 సంవత్సరాలు ఉద్యోగం ఇంకా సర్వీస్ ఉండగా కూడా స్వచ్ఛంద పదవి విరమణ చేసి ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మా అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి నేను ఆయనతో పనిచేయాలనే ఉద్దేశంతో జనసేన పార్టీలో జాయిన్ అయ్యి ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది.
జగనన్న అందించే సంక్షేమ పథకాలు వైసీపీని గెలిపిస్తాయి, మేము ఖచ్చితంగా గెలవబోతున్నామని మీ ప్రత్యర్థి అయినటువంటి వైసీపీ అభ్యర్థి చెప్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎలా తిప్పికొట్టే అవకాశం ఉంది?
ప్రస్తుతం ఈ నియోజకవర్గంలో తిరుగుతుంటే అర్థమవుతుంది, ప్రభుత్వ వ్యతిరేకత అనేది స్పష్టంగా కనపడుతుంది. ఎందుకనంటే ఆయన బటన్ నొక్కిన నిధులు ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికి అర్థం కాదు. ఆయన బటన్ నొక్కుతున్నారు. అయితే ఇప్పుడు ప్రజలందరూ కూడా బటన్ నొక్కి ఆయన బయటకు పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎస్సీ రిజర్వేడ్ కాన్స్టిట్యున్సీ గురించి మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. అంటే వైసీపీ పాలనలో దళితులకు సంబంధించి 27 సంక్షేమ పథకాలు, ఎస్సీ కార్పొరేషన్ ఇవన్నీ కూడా ఎత్తేయడం జరిగిందని చెప్తున్నారు. ఇది ఎంతవరకు అంటే మీ ప్రభుత్వం వస్తే కనుక, మీ ఉమ్మడి కూటమి వస్తే కనుక దళితులకు ఎటువంటి న్యాయం జరగబోతుంది?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన అన్యాయం ఏంటంటే ఎస్సీస్కి ఉన్నటువంటి ఎస్సీ కార్పొరేషన్ నిధుల్ని దారి మళ్లించి వారికి ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరకుండా చేశారు. కాబట్టి రాజ్యాంగ ప్రకారం వారికి రావాల్సినటువంటి హక్కుల్ని హరింపజేశారు. కాబట్టి మొత్తం దళితులందరూ కూడా జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఉన్నారు. అందరినీ ఎడ్యుకేట్ చేస్తున్నాం మేము. ఆయన ఏం చేశాడు ఏంటని ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ నిధులన్నింటినీ కూడా నిర్వీర్యం చేసినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
టీడీపీ నాయకులు ఇక్కడ పి గన్నవరం సంబంధించి సీట్ అయితే ఆశించడం జరిగింది. గతంలో మహాసేన రాజేష్ కూడా కేటాయించి తర్వాత మీకు ఇవ్వడం జరిగింది. టీడీపీ శ్రేణుల నుంచి మీకు ఎటువంటి సహకారం అందిస్తుంది? ఎటువంటి మీరు ఎంత మెజార్టీతో గెలవనున్నారు?
మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ముగ్గురు కలిసి నన్ను అభ్యర్థిగా నిర్ణయించారు. కాబట్టి వాళ్ళ సూచనల మేరకు నేను ఇక్కడ ప్రచారంలోకి దిగడం జరిగింది. ప్రచారానికంటే ముందు తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులతోటి కలిసి వాళ్ళని సంప్రదించిన తర్వాత మండల వైజ్ మీటింగ్ పెట్టడం జరిగింది. పరిచయ వేదికలు. ఆ పరిచయ వేదికలోనే తెలుగుదేశం నాయకులు, అభిమానులు పెద్ద మొత్తంలో నన్ను ఆదరించడం జరుగుతుంది. మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా బ్రహ్మాండంగా నన్ను ఆదరించి వాళ్ళ సూచనల మేరకు మేము ప్రచారం చేయడం జరుగుతుంది.
చివరిగా సార్, పి గన్నవరం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా రోడ్లు అత్యంత దారుణంగా అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. అంటే దీనికి వైఫల్యం గత ప్రభుత్వం అనుకోవచ్చా?
రోడ్లు అధ్వాన్యమే కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ లేదు. ఎందుకనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏదైతే అధికారంలో ఉన్నదో అట్టర్లీ ఫెయిల్యూర్ అని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ, త్రాగునీటి సమస్య, అలాగే రోడ్లు. ఈ ప్రస్తుతం ప్రజల్లో ఎక్కువగా ఉన్నటువంటి సమస్యలు ఈ మూడు. అంచేత ప్రభుత్వం ఫెయిల్యూర్ అని చెప్పక తప్పదు.
మీ నియోజకవర్గంలో సిద్ధం సభ ఏర్పాటు చేసిన తర్వాత మా గ్రాఫ్ అమాంతంగా పెరిగిందని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
సిద్ధం సభ అట్టర్లీ ఫెయిల్యూర్. మూడు నియోజకవర్గాల నుంచి పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చారు, అయినా కానీ పని అవ్వలేదు. అది మీడియాకు తెలుసు, అందరికీ తెలుసు.
ఎన్ని వేల ఓట్ల మెజార్టీతో గిడ్డి సత్యనారాయణ పి గన్నవరంలో గెలుపు బావుట ఎగరవేయబోతున్నారు?
ఇది ఎన్ని వేల ఓట్ల మెజార్టీ అనేది మీడియా ప్రతినిధులే చెప్పాలి. ఈ వచ్చే జనాన్ని చూసి మీరే ఎస్టిమేషన్ వేసి చెప్తే బాగుంటుందని నా ఉద్దేశం.
Thank you sir. ఇది పరిస్థితి పి గన్నవరం నియోజకవర్గంలో. ఏదేమైనప్పటికీ కూడా జనసేన గెలుపు బావుట ఎగరవేస్తుందని జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ చెప్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.